Vijayawada Vijayawada panja సెంటర్లో ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం మనం సలీం హలీం స్టాలు, తర్వాత panja centre వ్యాప్తంగా నలభై యాభై స్టాల్స్ అనేది మనం చూడడం జరిగింది. ఇక్కడ ఎన్వి హలీంకి సంబంధించిన ఎన్వి స్టాల్స్ అయితే చాలా ఉన్నాయి. వీటి మధ్యలో రమీజ్ ఫాలూదా స్టాల్ అని చెప్పేసి ఒక స్టాల్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది ప్రజలు కూడా వచ్చి స్టాల్ సందర్శించడం జరిగింది. వారితో మాట్లాడి మరిన్ని పూర్తి వివరాలు. అమ్మా, ఈ స్టాల్ ఇప్పుడు ఎక్కడ నుండి వచ్చారు, మీ పేరేంటి, ఎక్కడ నుండి వచ్చారు,
నా పేరు ఝాన్సీ. మేము రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి వచ్చాము.
ఏం టేస్ట్ చేశారు, ఎలా ఉంది ఇక్కడ హలీం సార్?
హలీం చాలా బాగుంది.
ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ, ఇక్కడ క్లైమేట్ కానీ, ఇక్కడ వాతావరణం ఎలా ఉంది,
ఆ! ఆ! ఇప్పుడు ఇప్పుడైతే ప్రెజెంట్ బానే ఉంది. ఇంకా ల రషెస్ వస్ లాస్ట్ డేస్‌లో బాగా ఎక్కువ రద్దీగా ఉంటది.
ఎలా ఫ్యామిలీతో వచ్చారా లేకపోతే అందరు కలిసి వచ్చారా, ఎలా వచ్చారు?
ఫ్యామిలీతో అందరం కలిసొచ్చాము. నైబర్స్‌ని కూడా.
సరే, చిన్నపిల్లలు కూడా తీసుకొచ్చారు కదా, వాతావరణం మొత్తం అనుకూలంగానే ఉందమ్మా ఇక్కడ,
ఆ! ఇప్పుడు స్టార్టింగ్ డేస్‌లో పర్లేదు. ఫైనల్ డేస్‌లో రాలేము. ఆ!
బాగా రష్ బాగా ఉంది.
బాగా రష్‌గా ఉంటుంది.
ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. మనం రమీజ్ ఫాలూదా స్టాల్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ ఈ ఫాలూదా స్టాల్స్కి సంబంధించి రమీజ్ ఫాలూదా స్టాల్ ఇక్కడ ఇక్కడ స్వీట్స్కి సంబంధించిన జ్యూసెస్ కానివ్వండి, లేకపోతే పలు రకాల స్వీట్స్కి సంబంధించిన ఐటమ్స్ కానివ్వండి, ఇక్కడ వీళ్ళు తయారు చేయడం జరుగుతుంది. తయారు చేసి ఈ ఏదైతే ఎన్వి స్టాల్స్ ఏమైతే ఉన్నాయో, haleem stalls కానివ్వండి, చికెన్కి సంబంధించిన స్టాల్స్ ఏమైతే ఉన్నాయో, ఈ స్టాల్స్ అన్నీ ఇక్కడ చికెన్ స్టా చికెన్కి సంబంధించిన లేకపోతే ఈ స్టాల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ స్టాల్స్ అన్నీ ఇక్కడ ఉండడం ఒక లెక్క అయితే, వీటి మధ్యలో ఈ ఫాలూదాకి సంబంధించిన స్టాల్స్ కానివ్వండి, స్వీట్స్కి సంబంధించిన స్టాల్స్ అనేవి ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ వీళ్ళు ఫాలూదా అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. వచ్చిన ఇక్కడ ప్రజలకి ఫాలూదా కానివ్వండి, లేకపోతే గులాబ్ జామున్ కానివ్వండి, డబల్గా మిఠా కానివ్వండి, కద్దుకా ఖీర్ కానివ్వండి, ఇలాగా పలు రకాల స్వీట్స్ అనేవి, పలు రకాల జ్యూసెస్ కానివ్వండి, పలు పలు రకాల వంటకాలు వీళ్ళు వీళ్ళు తయారు చేసి ఇక్కడ ఉన్న ప్రజలకు కానివ్వండి సర్వ్ చేయడం జరుగుతుంది. ఈ ఏదైతే ఉందో ఇక్కడ రమీజ్ ఫాలూదా రమీజ్ ఫాలూదా స్టాల్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ ఫాలూదా స్టాల్కి సంబంధించిన నిర్వాహకులు కానివ్వండి, ఫాలూదా స్టాల్కి సంబంధించిన యజమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఇక్కడ మనతో పాటు ఉన్నారు. ఇక్కడ రమీజ్ ఫాలూదా స్టాల్కి సంబంధించిన నిర్వాహకులు కూడా వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సరే, ఈ స్టాల్ ఈ స్టాల్ ఏదైతే ఉందో ఫాలూదా స్టాల్, ఈ ఫాలూదా స్టాల్ యొక్క స్పెషాలిటీ ఏంటి, ఇక్కడ ఏమేమి ఐటమ్స్ మీరు సర్వ్ చేస్తారు?
ఇక్కడ specially dry fruit items specially sir. మేము సెవెన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం. ప్రతి ఇక్కడ falooda ఏంటంటే ఎవ్రీ మంత్ ఇయర్స్ చాలా టేస్టీగా డ్రై ఫ్రూట్స్ ఐటమ్ చూడండి మొత్తం. ఈ స్పెషల్ ఐటమ్ ఎవరు ఉండరు ఇక్కడ. సంవత్సరానికి వచ్చేది ఒకసారి. ఈ సలీం భాయ్ సపోర్ట్ వల్ల మనం ఇక్కడ దాకా బాగానే చేసుకుంటున్నాం మనం. ఇది
ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నారు మీరు ఇక్కడ?
సెవెన్ ఇయర్స్ నుంచి ఉన్నాం సార్.
వ్యాపారం ఎలా ఉంది? పర్లేదు.
వ్యాపారం దేవుడి దయ వల్ల మార్కెట్లో అందరికీ బాగానే ఉండిద్ది.
ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా మొత్తం?
ఇబ్బంది ఏం లేదు. ఏంటంటే కొద్దిగా ట్రాఫిక్ ప్రాబ్లం అవి ఉంటాయి సార్, అవన్నీ చూసుకోవాలి సార్.
ప్రస్తుతం ఇది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ ఏదైనా ఏడు సంవత్సరాల నుండి సుమారు ఇక్కడ ఈ ఫాలూదాకి సంబంధించిన స్టాల్ అనేది ఏర్పాటు చేయడం, falooda గ్రామం సంబంధించిన స్పెషల్ falooda కానివ్వండి, లేకపోతే స్పెషల్ స్వీట్స్ కానివ్వండి, పలు రకాల స్వీట్స్ ఐటమ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేస్తూ ఉన్నారు.